జులుమ్ అనేది ఎంతటి ఘోరమైనటువంటిదంటే అల్లాహ్ సుబ్హానహు తాలా తక్షణమే ఇహలోకంలో వారికి శిక్ష విధిస్తాడు సోదరులారా. కావున బలహీనుల పట్ల, పేదల పట్ల, ఏ అండదండలు లేనటువంటి అమాయకుల పట్ల జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. వారికి చెల్లించే హక్కుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ ఏదైనా వారి మీద మనము జులుం చేసినట్టయితే అల్లాహ్ సుబ్హానహు తాలా ఇహ లోకంలోనే తక్షణమే ఆ శిక్షను అవతరింపజేస్తాడు. చెల్లించవలసినటువంటి హక్కు చెల్లించకుండా నీకు దిక్కున్న చోట చెప్పుకోపో, ఎవడికి చెప్పుకుంటావో చెప్పుకోపో, ఏం చేసుకుంటావో చేసుకోపో, నీకు చేతనైంది చేసుకోపో అనేటటువంటి మాటలు ఎప్పుడు కూడా పలకకండి. ఒకవేళ ఆ పీడితుడు నిన్నేమీ చెయ్యలేక, నిన్ను ఎదిరించలేక, నిన్ను ఎదుర్కోలేక అల్లాయే నా దిక్కు అని చెప్పి అల్లాకు గనక చెప్పుకుంటే, అల్లా గనక అతని పక్షాన నిలబడితే నీ గతి, నీ స్థితి ఏమవుతుందో తెలుసా? కావున జాగ్రత్తగా ఉండాలి. అల్లాహ గనక ఆ పీడితుడి పక్షాన నిలబడితే ఈ భూమండలం మీద నీ బ్రతుకు గగనమైపోతుంది, కటిక దుర్భరమైపోతుంది. అలాంటి భయానకమైనటువంటి పరిస్థితులు ఎన్నో ఎదుర్కొన్నారు సోదరులారా. ఇమాం హసన్ బస్రీ రహమతుల్లాహి గారి యొక్క కాలంలో ఒక భూమి అన్యాయంగా ఆక్రమణకు గురైపోయింది. పేదవాడు వచ్చి ఇమాం హసన్ బస్రీ రహమతుల్లాహి గారికి చెప్పుకున్నారు, ఈ విధంగా నా భూమిని పలానా ధనవంతుడు కాజేశాడు, నాకు న్యాయం చెయ్యండి అని చెప్పి. ఇమాం హసన్ బస్రీ రహమతుల్లాహి గారు అప్పటి గవర్నర్ అయినటువంటి ఒక వ్యక్తికి ఉత్తరం రాశారు, ఈ పేదవాడి పక్షాన నిలబడండి, ఇతని భూమిని ఇతనికి ఇప్పించండి, అల్లాహకు భయపడి ఇతనికి న్యాయం చేయండి అని అన్నారు. ఇమాం హసన్ బస్రీ రహమతుల్లాహి గారు ఉత్తరం రాశారు. అయితే అప్పటి రాజు ఆ ఉత్తరాన్ని పక్కన పడేసి ఆ పేదవాని విషయంలో ఎలాంటి జోక్యం చేసుకోలేదు, పట్టించుకోలేదు. ఆ పేదవాడు అల్లాహతో చెప్పుకున్నాడు, దువా చేసుకున్నాడు. దాని తర్వాత ఏ రాజు అయితే అతని సమస్యను పట్టించుకోలేదో, ఏ రాజు అయితే ఆ విషయంలో న్యాయం చేయలేదో అతనికి మొదటిగా అధికారం కోల్పోయాడు. దాని తర్వాత అతని అనారోగ్యం, తీవ్రమైనటువంటి అనారోగ్యానికి గురయ్యారు, నికృష్టమైనటువంటి చావు చచ్చాడు సోదరులారా. ఒక పేదవాడు, ఒక బలహీనుడు అన్యాయానికి గురైపోయి అతని గనక అల్లాహతో దువా చేశాడంటే అతని దువ్వాకు అల్లాహకు మధ్యన ఏ అడ్డు లేదని చెప్పారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు.